ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. జిల్లెళ్ళమూడి అమ్మ దగ్గరకు బయలుదేరినటువంటి రామిరెడ్డి గారు ఉధృతంగా ప్రవహిస్తున్న వాగులో చిక్కుకున్నారు. ఆ సమయంలో ఓ వ్యక్తి రామిరెడ్డి గారిని ఆ వాగు నుంచి దాటించారు. ఆ తర్వాత జిల్లెళ్ళమూడి అమ్మ దగ్గరకు రామిరెడ్డి గారు బయలుదేరారు. ఆ అమ్మ సాక్షాత్తు రాజరాజేశ్వరుల దర్శనమిచ్చారు. అనిర్వచనీయ హర్షాతిరేకం నరనరాల్లోనూ నవ నవోన్మేషమైన ఉత్తేజాన్ని నింపింది. వచ్చిన శ్రమని మర్చిపోయేలా చేసింది. అమ్మ కలువ కన్నుల నుంచి ప్రసరించిన చల్లని చూపులు శరీరాన్నంతటినీ తాకి సేద తీర్చింది. నమస్కరించి కూర్చున్నారు రామిరెడ్డి గారు. చీకటి పడుతోంది. అమ్మతో కొంతసేపు తన సాంసారిక క్లేశాలని మనవి చేసుకున్నారు రెడ్డి గారు. అమ్మ అన్నీ సానుభూతిగా విని ధైర్యం చెబుతూ భుజం తట్టింది. వాన ఎక్కువగా ఉంది, రాత్రికి ఇక్కడే ఉండు అంది. సరేనని తలూపారు రామిరెడ్డి గారు. మరుసటి రోజు ఉదయం భక్తులంతా హైమాలయం చుట్టూ ప్రదక్షిణం చేసుకుని గుళ్ళోకి వెళ్ళడం చూసి తాను కూడా గుళ్ళోకి వెళ్ళి నమస్కరించుకుని ప్రసాదం తీసుకుని బయటకు వచ్చి కూర్చున్నారు రామిరెడ్డి గారు. అంతలో ఓ దంపతులు ఆయన వద్దకొచ్చి, రామిరెడ్డి గారు మీరేనా అని అడిగారు. వారిలో భర్త అంధుడు. నేనే అని రామిరెడ్డి గారు చెప్పగానే వారిరువురు రెడ్డి గారి పాదాలకు నమస్కరించుకున్నారు. తెల్లబోయిన రెడ్డి గారు ఇదేమిటి అని అడిగారు. అమ్మ మీకు నమస్కారం చేసుకోమంది అని చెప్పారు. వెంటనే ఆర్తిగా అమ్మను తలుచుకుని, అమ్మా నన్ను మాయలో ఎందుకు పడేస్తున్నావు తల్లి, నాకు ఈ పరీక్షలు ఎందుకు అనుకున్నారు మనస్సులో రామిరెడ్డి గారు. వచ్చిన దంపతులలో అంధుడైన ఆ వ్యక్తిని గురించి విని ఆశ్చర్యపోయారు రామిరెడ్డి గారు. అతడు పుట్టుగుడ్డి. అమ్మ దర్శన భాగ్యం కోసం తపన పడితే కేవలం దర్శనమిచ్చేందుకు ఆ భక్తునికి చూపునిచ్చి వెంటనే మరలా తీసేసుకుంది అమ్మ. అతగాడో హరిదాసు, ఊరూరా తిరుగుతూ అమ్మ కథలను హరికథలుగా చెబుతూ ఉంటాడు. మరి కాసేపటికి అమ్మ దర్శనం చేసుకున్న రామిరెడ్డి గారు పై విషయాన్ని అమ్మకి చెప్పి, ఏమిటమ్మా ఇది అని అడిగారు. అదంతే అని నవ్వింది జిల్లెళ్ళమూడి అమ్మవారు. అంతేకాకుండా అప్పటికప్పుడు ఆశ్రమం అధ్యక్షుడు రామకృష్ణ గారిని పిలిపించి, ఆయనని తన పాదాల వద్ద కూర్చోమని, రామిరెడ్డి గారిని తనకు ఎడమవైపు మంచంపై కూర్చోబెట్టుకుని భోజనం తెప్పించి అన్నం కలిపి ముద్దలు చేసి ఓ ముద్ద రెడ్డి గారికి నోట్లో పెట్టసాగింది. తన వద్ద హైమాలయం ప్రసాదం ఉంది, పెట్టనా అని రామిరెడ్డి గారు అనగానే జిల్లెళ్ళమూడి అమ్మవారు అన్నారు, తప్పనిసరిగా పెట్టు నాన్న అని నోరు తెరిచారు. అలా రామిరెడ్డి గారు తాను స్వయంగా అమ్మకు తినిపించే భాగ్యాన్ని కూడా పొందారు. ఆ పైన ఓ ధోవతి కండువ రామిరెడ్డి గారికి ప్రసాదించారమ్మ. వాటిని భద్రపరుచుకున్న రామిరెడ్డి గారు ఏవైనా పర్వదినాల్లో వాటిని ధరించి సాధన చేసుకుంటూ ఉండేవారు. ఇదంతా పంతొమ్మిది వందల డెబ్భై ఒక్కో సంవత్సరంలో జరిగింది. అటు పైన ఆ సంవత్సరంలోనే ఒకటి రెండు సార్లు రామిరెడ్డి గారు జిల్లెళ్ళమూడి వెళ్ళి అమ్మను దర్శనం చేసుకున్నారు. ఓసారి అయితే అమ్మ ఏమని చెప్పారంటే, ఈసారి దసరాకి ముఖ్యంగా అష్టమి నాటికి తప్పనిసరిగా రా, అష్టమి, నవమి, దశమి ఈ మూడు రోజులుండి వెళుదువు, కానీ అష్టమి నాడు మాత్రం నువ్వు తప్పక ఇక్కడ ఉండాలి అన్నారు. అలాగేనన్నారు రామిరెడ్డి గారు. అష్టమి నాడు జిల్లెళ్ళమూడి చేరుకున్నారు రామిరెడ్డి గారు. అమ్మ దుర్గాదేవిలా అలంకరించబడి నాలుగు అడుగుల ఎత్తున్న సింహాసనంపై కూర్చుని భక్తుల్ని భక్తిభావ తన్మయులను చేస్తూ ఉంది. అమ్మ పక్కనే స్వామీజీ కూర్చునున్నారు. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల వయసులో ఉన్న శ్రీ పూర్ణానంద స్వామీజీ స్ఫురద్రూపంతో పాటు దివ్య తేజంతో వెలిగిపోతూ ఉన్నారు. లోపలికి అడుగుపెట్టిన రామిరెడ్డి గారిని శ్రీ పూర్ణానంద స్వామీజీ అలౌకిక తేజోమయ రూపం సమ్మోహనపరిచింది. అదే రామిరెడ్డి గారికి స్వామీజీ ప్రథమ దర్శనం. అనిర్వచనీయమైన బ్రహ్మ వర్చస్సుతో వెలిగిపోతున్న ఆ సాధు స్వరూపం నుంచి చూపు మరల్చుకోలేకపోయారు రామిరెడ్డి గారు. అసంకల్పితంగానే వారికి అంజలి ఘటించారు ఆయన. అప్పటి నవరాత్రులకి జిల్లెళ్ళమూడి అమ్మవారు పిలవగా మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారితో పాటు బీఆర్కే గారు కూడా వచ్చారు. స్వామీజీ బీఆర్కేని అమ్మ పాదాలకు దుర్గా స్వరూపంగా పూజ చేయమన్నారు. బీఆర్కే గారికి ఏ పూజా పద్ధతులు తెలియవు. హఠాత్తుగా అలా చెప్పేసరికి ఏం చేయాలో తోచలేదు ఆయనకి. చాలా కంగారుగా, నాకు ఈ పూజా విధానం ఏది తెలియదే అన్నారు. నువ్వు చేయాల్సిందే అన్నారు శ్రీ పూర్ణానంద స్వామీజీ. ఇదంతా రామిరెడ్డి గారు వింటూనే ఉన్నారు. అలాగే భయం భయంగా లేచి వెళ్ళి అమ్మ పాదాల వద్ద కూర్చున్నారు బీఆర్కే గారు.
స్వామీజీ కళ్ళు మూసుకుని కూర్చున్నారు. బీఆర్కే ఏం చదువుతున్నారో, ఊరికే పెదాలు మాత్రమే కదుపుతున్నారో తెలియదు కానీ మైకులో మాత్రం స్పష్టంగా దుర్గా పూజా విధానం, మంత్రాలు వినిపిస్తున్నాయి. ఆ మంత్రోచ్చారణ భక్తులను సమ్మోహితుల్ని చేశాయి. పూజ అవగానే స్వామీజీ వారితో పాటు వచ్చిన బీఆర్కే తదితర భక్తులు ప్రసాదం తీసుకుని వెంటనే హటకేశ్వరం వెళ్ళిపోయారు. అంతే, అటుపైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి గురించి తెలుసుకోవడం కానీ కలుసుకోవడానికి ప్రయత్నించడం కానీ చేయలేదు రామరెడ్డి గారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి గురించి ఎలాంటి సమాచారమూ సేకరించలేదు. ఈ పై నవరాత్రి సంఘటన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగవ సంవత్సరంలో కేసీ కెనాల్ డివిజన్లో పనిచేస్తూ ఉన్నారు రామరెడ్డి గారు. అక్కడ చేరిన పది రోజులకే శివరాత్రి వచ్చింది. అంతకు ముందు మైదుకూరులో ఈయన కింద పనిచేసిన గౌడ అనే ఆయన నంద్యాలలో జూనియర్ ఇంజనీర్గా చేరారు. శివరాత్రి నాటి ఉదయం రామిరెడ్డి గారి వద్దకు వచ్చాడు గౌడ. ఆ రోజు రాత్రి శ్రీశైలంలో తమ గురువుగారి ఆశ్రమంలో పూజలు అభిషేకాలు బాగా జరుగుతాయని, మిమ్మల్ని తీసుకువెళ్ళాలని ఉందని చెప్పాడు గౌడ. అంతకు మునిపే శివరాత్రి సందర్భంగా మహానంది వెళ్ళి ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోవాలనుకున్నారు రెడ్డి గారు. అదే విషయాన్ని గౌడకు చెప్పి మహానంది నుంచి వచ్చాక వెంటనే బయలుదేరి శ్రీశైలం వెళదామని చెప్పారు గౌడతో. మహానందిలో పని పూర్తయ్యాక అదే టాక్సీలో హటకేశ్వరం వెళదామనుకున్నారు. మహానందిలో దిగ్విజయంగా పని ముగించుకుని నంద్యాల వచ్చారు. అయితే శ్రీశైలం బయలుదేరబోతూ ఉంటే కారు పాడైంది. శివరాత్రి సందర్భంగా టాక్సీలన్నీ బుక్ అయిపోయాయి. ఏం చెయ్యాలో తోచలేదు ఇద్దరికి. అప్పుడు గౌడతో జోకుగా అన్నారు రామిరెడ్డి గారు, ఏమయ్యా మీ స్వామీజీ మనకేదైనా ఏర్పాటు చేయవచ్చు కదా, మనం మనస్ఫూర్తిగా వెడదామనుకున్నాం కదా అని. తప్పకుండా ఏర్పాటు చేస్తారు మా గురువు గారు అన్నారు గౌడ. అలా అనుకున్న కాసేపటికే ఓ ట్యాక్సీ వచ్చి వీరి వద్ద ఆగింది. ఆ ట్యాక్సీ మాట్లాడుకుని బయలుదేరారు వీరిద్దరు. అప్పటికి సమయం సాయంత్రం ఐదున్నర గంటలైంది. అప్పట్లో శ్రీశైలం హటకేశ్వరం రోడ్లు సరిగ్గా లేవు. అలాగే మెల్లగా వెళ్ళారు. మధ్యలో పువ్వులు, పండ్లు వగైరా కొనుక్కున్నారు. ఈ పనులన్నీ అయి ఆశ్రమం చేరేసరికి రాత్రి సమయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలైంది. చూస్తుండగానే అంత సమయం ఎలా గడిచిపోయిందా అని ఆశ్చర్యపోయారు. గబగబా ఆశ్రమంలోకి ప్రవేశించారు. పన్నెండు గంటలకు కానీ దర్శనం కాలేదు. సరిగ్గా లింగోద్భవ కాలంలో ధ్యాన ముద్రలో ఉన్న శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సాక్షాత్తు సదాశివునిలా దర్శనమిచ్చారు రామిరెడ్డి గారికి. తక్షణం రామిరెడ్డి గారిలో పరిపూర్ణ శరణాగతి పొందాలన్న భావన ఉద్భవించింది. ఆ క్షణం ఒక అద్భుత క్షణమై ఆయన జీవితంలో అది శాశ్వతమైంది. రాత్రంతా అక్కడే ఉన్నారు. ఆ మర్నాడు బిఆర్కే గారు ఆశ్రమం రిజిస్ట్రేషన్ అయితే బాగుంటుందన్న విషయాన్ని ప్రస్తావించారు. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ అన్నారు, నువ్వు కోరుకున్నట్టు ఆశ్రమం తప్పకొస్తుంది, దానికి చైర్మన్ కూడా వచ్చేశాడు అని. ఆ మాట విన్న బిఆర్కే గారు తెల్లబోయారు. ఎవరు స్వామి అని అడిగితే, అదే నిన్న రాత్రి వచ్చాడే రామిరెడ్డి, అతడే అన్నారు. ఆ మర్నాడు గౌడ ఏం చేశాడంటే రామిరెడ్డి గారిని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి పరిచయం చేశారు. అప్పుడు రామిరెడ్డి గారికి అక్కడ ఆశ్రమంలో శివాభిషేకం అర్చన చేయాలనే కోరిక కలిగింది. అది వ్యక్తపరిస్తే ఇప్పుడేం వద్దు అన్నారు. కానీ మర్నాడు కేబీవీజీ గారిని పిలిచి, నిన్న రాత్రి అభిషేకమని అర్చన అని అన్నాడు కదా, రామిరెడ్డిని వెళ్ళి కావాల్సిన సామాన్లు తెమ్మను, పూజ చెయ్యి అన్నారు. అలా ఆ పూట రామిరెడ్డి గారు కోరుకున్నది జరిగింది. ఆ తర్వాత శ్రీ పూర్ణానంద స్వామి వారు వీరితో మాట్లాడుతూ, మీరుండే ఊరికి మేము ఎప్పుడైనా వచ్చేటప్పుడు మీకు తెలియజేస్తామన్నారు. చాలా సంతోషం స్వామి అని సెలవు తీసుకుని నంద్యాలకు తిరుగు ప్రయాణమయ్యారు రామిరెడ్డి గారు. మరిన్ని విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. జాయిన్ బటన్, thanks button ద్వారా HOMAGANDHI CREATIONS YouTube ఛానల్కు సపోర్ట్ ఇవ్వండి. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు.